ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా ఇంకెందుకు ఆలస్యం మన కళలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్ అడ్మిషన్లు ప్రారంభమైనవి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి చింతలపాలెం గ్రామంలో ఘనంగా ముత్యమాంబ మహోత్సవ వేడుకలు వివరాలు చూసుకుంటే మండలంలోని చింతలపాలెం పంచాయతీ పరిధిలోని గొల్లపేట గ్రామ దేవత శ్రీ ముత్యమాంబ అమ్మవారి మహోత్సవ వేడుకలు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు ఆలయ కమిటీ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉత్సవంలో భాగంగా అమ్మవారికి ఉదయం నుంచి ప్రత్యేక పూజలు చేశారు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు విద్యుత్ కాంతులతో శోభాయమానంగా ఆలయం రూపుదిద్దుకుంది ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన డ్యాన్స్ బేబీ డ్యాన్స్ బురకథ కార్యక్రమాలు పలువురిని అలరించాయి కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పల్లా భీష్మ పల్లా గంగరాజు మురుగూతి కృష్ణమ్మ అప్పలకొండ నంబారు రాముడు కోరాడ అప్పారావు గ్రామ పెద్దలు వివిధ పార్టీలకు చెందిన నాయకులు పాల్గొన్నారు వ్యాపారం మీది ప్రచారం మాది మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నెంబర్కి సంప్రదించి ఎఫ్టిపి న్యూస్లో యాడ్స్ పొందండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి